హాయ్ నమస్తే, నేను మీ అలీ, మరో కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. Welcome back to the brand new vlog. So చూస్తున్నాం ఫ్రెండ్స్, ఈరోజు మన వ్లాగ్లో ఏమేమి జరగబోతాయో ముందు ముందు చూడండి. ఇప్పుడైతే మనం ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నామంటే ఆఫీస్కి వెళ్ళి కలుద్దాం. సో మన బాద్షా అయితే బీటింగ్కి.
ఈ ఎండలేంటో కానీ ఎండాకాలంలో వర్షాలు, వర్షాకాలంలో ఎండలు, దీనమ్మ జీవితం చచ్చిపోవాలనిపిస్తుంది ఈ ఎండల్ని చూస్తుంటే. ఏంట్రా బాబు, అందులోనూ విజయవాడ వాళ్ళకి బాగా తెలుసు విజయవాడ ఎండలు ఎలా ఉంటాయో. చూస్తే మీకు అర్థమవుతుంది. చల్లగా ఉంది ఫ్రెండ్స్, చల్లగా.
ఇదే మా ఆఫీస్, 4th floor.
విజయవాడలో ఎండలు అయితే బీభత్సంగా అయితే చంపేస్తున్నాయి అనమాట. విజయవాడలో ఎండల్ని మనం అయితే తట్టుకోలేము. అలాగే విజయవాడలో దానికి పైగా హెల్మెట్ కూడా పెట్టుకుని తిరగాలి, ఎందుకంటే రూల్స్ స్ట్రిక్ట్ గా ఉన్నాయి. ఎండలు ఆ హెల్మెట్ పెట్టుకుని మనం వచ్చేపాటికి వామ్మో.
క్యాబిన్స్, మా క్యాబిన్ ఇవి.
మీకు చూపించడమే మా ఆఫీస్ ఎందుకు చూపిస్తున్నానంటే డైలీ ఇక్కడికే రావాలి. సో ఇది మీకు పరిచయం చేసేస్తే ఫస్ట్ మీకు డైలీ చూపించాల్సిన అవసరం ఉండదేమో అని ముందే ఈ ఆఫీస్ అయితే చూపిస్తున్నాను అనమాట. స్టార్ట్ చేయడంలోనే ఆఫీస్ కి తీసుకొచ్చావేంట్రా బాబు అని మీరైతే అనుకోమాకండి, ఎందుకంటే మనకి డైలీ రొటీన్ ఇదే అనమాట. ఆఫీస్, సైట్స్, ఇల్లు, హౌస్, తర్వాత కొంచెం గ్యాప్ తీసుకుని మరి మనము వీడియోస్ చేద్దాం. బేసిక్ గా అందరికి చిన్నప్పటి నుండి ఒక ఫుడ్ ఐటమ్ అంటే చాలా ప్యాషన్ అయితే ఉంటది అనమాట. అది తింటే ఆహా ఆహా అనేటట్టు ఉంటది. ఆ ఫుడ్ ఐటమ్ నాకు వచ్చి ఈ జిలేబీ కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని రకాలుగా తింటారనమాట. మనమైతే దీన్ని ఇలాగా తినేసి ఓకే అనుకుంటాం, కానీ గుజరాత్ లో అయితే దీంతో పాటు పెరుగు, పాలు రకరకాలుగా తింటారనమాట. దీంతో పాటు ఈ స్వీట్ కదా, ఇంకో యాడ్ చేసుకోవాలనుకున్నప్పుడు హాట్ గా సమోసా సూపర్. ఆహా, ఆలు సమోసాని తింటే ఆ టేస్ట్ బడ్స్ అనేవి నాట్యం ఆడతాయి అన్నమాట. సో ఇది నాకు బెస్ట్ ఫుడ్ అన్నమాట. అంటే ఇష్టమైన, చిన్నప్పటి నుండి ఇష్టమైన ఫుడ్ అన్నమాట జిలేబీ. ఓహో, ఉంది బెల్లంతో చేసిన జిలేబీ.
ఇంటికైతే బయలుదేరిపోయాం అనమాట. ఇంటికి వెళ్ళి అక్కడ కలుద్దాం మనం. ట్రాఫిక్ అంతా మెస్సీ మెస్సీగా ఉంటుంది మొత్తం విజయవాడ ఇప్పుడు ఈ టైంలో. కాలేజెస్ అన్ని రెడీ అవుతాయి అనమాట. ఫుల్జా సిమ్ సిమ్. మా వాడు వస్తే ఫుడ్ కోర్ట్ వెళ్దామని ఆగున్నా అనమాట. ఫుడ్ కోర్ట్ E3 అనేది ప్లాన్ చేసుకొని ఎక్కడ కూర్చోటికి వెళ్ళి బాగా మెక్కేసి కలుద్దాం.
ఆ మగాడు
ఈడే ఆ మగాడు వచ్చేసాడు.
బేసిక్గా ఇది మా బస్ స్టాండ్ అనమాట. బస్ స్టాండ్ ఎదురుగా ఉన్నదే E3 అంటారు దీన్ని. E3 అంటే ఈట్ స్ట్రీట్ లాగా E3 అన్నమాట. బేసిక్ గా మా బస్ స్టాండ్ కి ఎదురుగా ఉన్న E3లో అయితే ఒక ఫుడ్ కోర్ట్ టైప్ అన్ని ఫుడ్ స్టాల్స్ అయితే ఉంటాయన్నమాట. అలాగే మనకి ఈట్ స్ట్రీట్ అని ఒకటి ఉంది, దానికి తగ్గట్టు ఇది కూడా ఒక ఈట్ స్ట్రీట్ టైపే. అంటే అన్ని ఫుడ్ ఐటమ్స్ ఒక చోట దొరికే ఒక ప్లేస్ అన్నమాట. మా విజయవాడకి ఒక స్పాట్ అన్నమాట. అందరూ కపుల్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరూ వచ్చి కూర్చొని ప్రశాంతంగా కృష్ణ ఒడ్డున తినడానికి అయితే సూపర్గా ఉంటుంది అనమాట. స్టాల్స్ అనమాట ఇవన్నీ ఫుడ్ స్టాల్స్. మధ్యలో గేమ్ పెట్టాడు, ఇది గేమ్ ఆడుకోవడానికి పైకి కిందకి వెళ్ళేది, ఇప్పుడు వెళ్ళట్లేదు.
బేసిక్గా E3కి వచ్చి అందరూ రకరకాల ఫుడ్స్ అయితే ట్రై చేస్తారు. నేను మాత్రం ఇక్కడికి వస్తే ఈ సీట్ ఒకటి ఇక్కడ కూర్చొని జస్ట్ కుక్కర్ పులావ్ ఒకటి ఆర్డర్ పెట్టుకొని తింటాను అనమాట. కుక్కర్ పులావ్ బాగుంటుంది. అలాగే డుమాంటీలో lot of Biscoff ice cream అయితే సూపర్ అనమాట. రెండింటిని కొట్టే మగాడి ఇంకా పుట్టలేదు బుజ్జి.
వేడి వేడిగా బిర్యానీ బాస్.
పొగలు కక్కుతున్న బిర్యానీ సూపర్. ఇక్కడ మనకి ముందు టెస్ట్ చేసుకుని తర్వాత తినడం. ఇక్కడ ఏది కావాలంటే ఫెస్టివల్ కేక్ అంట, రకరకాల పేర్లు. మనకు కావాల్సిన లాట్ ఆఫ్ బిస్కాఫ్ అయితే లేదు. కామెడీ ఏంటంటే
దీని తల్లి ఇంట్లో కేక్ ముక్క తెచ్చుకుని దాంట్లో ఐస్ క్రీమ్ కలుపుకుని తింటే ఎలా ఉందో అలా ఉందన్నమాట. బేసిక్గా lot of Biscoff mouth watering వస్తుంది అనమాట మనకి. అది లేదు, ఇది తింటున్నాం. అది కూడా చూసారా కప్పు దీని తల్లి ఎంత ఉందో. తినేసిన తర్వాత కలుస్తాం.
సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. విజయవాడ అనగానే మనకి ముఖ్యంగా గుర్తొచ్చేది కృష్ణా నది, అలాగే ఈ ప్రకాశం బ్యారేజ్, అలాగే మన కృష్ణా నది జల ప్రవాహాలే మనకి గుర్తొస్తాయి. విజయవాడ అంటే దుర్గమ్మ గుడి టెంపుల్, అలాగా చాలా పాయింట్స్ ఉన్నాయి మనము చెప్పుకోవడానికి. సో ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తా. సో మన వ్లాగ్స్ అన్ని ఎడ్డి మడ్డిగా అయితే వస్తున్నాయి అనమాట. డైలీ డైలీ కొంచెం అప్డేట్ అవుతాము. అప్డేట్ అవుతూ మంచి మంచి కంటెంట్ తీయడానికి ట్రై చేస్తాను. మీకు ఈ వ్లాగ్స్ లో కొన్ని పాత్రలను కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను. మీకు కూడా కామెడీ అనేది యాడప్ అవుతుంది అనమాట. సో మీరైతే అస్సలు దిగులు చెందమాకండి. మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్, ఫుడ్ వీడియోస్, ముఖ్యంగా నేను కుక్ చేసిన వీడియోస్ కూడా వస్తాయి. లేట్ చేయకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుస్తాను మరో కొత్త వ్లాగ్ తో. సైనింగ్ ఆఫ్ మీ అలీ. మరో కొత్త వీడియోతో తప్పకుండా కలుస్తా. బాయ్, జై హింద్.